టీమిండియా నయా కెప్టెన్ శుభ్మన్ గిల్ సహకారంతో సెంచరీ చేశానని ఓపెనర్ యశస్వి జైస్వాల్ తెలపడమే కాదు, రోహిత్ శర్మ తనకు చెప్పిన అద్భుతమైన మాస్టర్ ఐడియా గురించి కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా తొలి టెస్టులో యశస్వి జైస్వాల్ సెంచరీ కొట్టాడన్న సంగతి మనకు తెలిసిందే. అతనితో పాటు శుభ్మన్ గిల్ కూడా సెంచరీ చేశాడు. ఇక రిషబ్ పంత్ కూడా అత్యద్భుతమైన సెంచరీని రెండో రోజు సాధించి ఇక టీమిండియా అయితే దుమ్ము దులిపేసే రికార్డ్స్ని దుమ్ము దులిపేసే స్కోర్ని కూడా సాధించేసింది. ఈ క్రమంలో తొలి రోజు ఆట అనంతరం, అంటే రెండో రోజు ఆట మొదలయ్యే ముందు అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన యశస్వి జైస్వాల్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. సెంచరీ చేయడం చాలా సంతోషంగా ఉంది. మా బ్యాటర్లంతా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాం. ఇక ఇంగ్లాండ్లోని వేసవి కాలంతో పాటు నా బ్యాటింగ్ని కూడా నేను ఆస్వాదించాను. ఈ మ్యాచ్ కోసం మేము అన్ని విధాలా సిద్ధమయ్యాం. గత 2 వారాలుగా ప్రాక్టీస్ మ్యాచ్లతో పాటు నెట్ సెషన్స్లో కూడా పాల్గొన్నాం. దాంతో నేను నిలకడగా బ్యాటింగ్ చేశాను. లూజ్ బాల్స్ ను బౌండరీకి తరలించాను. శుభ్మన్ గిల్ ప్రశాంతంగా ఉంటూనే నిలకడగా బ్యాటింగ్ చేస్తూ నేను సెంచరీ చేయడానికి చాలా అంటే చాలా సహకరించాడు. మిడిల్స్ లో మేము చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. సెషన్ బై సెషన్ ఆడాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. గిల్తో పాటు బ్యాటింగ్ చేయడం చాలా బాగుంది. నేను ఎప్పుడూ నన్ను నేను నమ్ముకుంటాను. బాగా ఆడాలన్న ఆకాంక్ష, సంకల్పంతోనే బరిలోకి దిగుతాను. ఈ మ్యాచ్తో బంతి 100% స్వింగ్ అయింది. కానీ నేను నాదైన శైలిలో నిలకడగా ఆడాను. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు రోహిత్ భయ్యా నాకు ఫోన్ చేశాడు. అతను నాకు చెప్పిన సూచనలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంగ్లాండ్ పిచెస్ గురించి, ఇంగ్లాండ్ జట్టు బౌలర్స్ గురించి కొంతవరకు నాకు అవగాహన చెప్పాడు. ఆ సలహాలు నాకు ఎంతగానో పనిచేశాయి. నిజానికి సీనియారిటీ అనేది ఎంత గొప్పగా ఉంటుంది అనేది ఈ ఒక్క సలహాతో నాకు అర్థమైంది. అయితే రోహిత్ భయ్యా, కోహ్లీ వీళ్ళు లేకుండా మ్యాచ్ను ఆడడం చాలా కొత్తగా అనిపిస్తోంది. నిజంగా మా జట్టు మొత్తం వాళ్ళని మేము మిస్ అయ్యాం. కానీ బంతిని జాగ్రత్తగా గమనించి ఆడండి అని చెప్పిన ఒక మాట నిజానికి చాలా చిన్నదే అయినప్పటికీ కూడా మొత్తం ఆటను మార్చేసిందని చెప్పొచ్చు. ఇంతకన్నా గొప్ప అనుభూతి నాకు ఉండదు అంటూ పేర్కొన్నాడు.